श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुधे देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुगुलदेवदाभ्यो नमः प्रतिक गुरु మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురు మీకు వ్యాపారంలో గురు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకపోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు ఋషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదింతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పొచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ సరిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురువు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారు అయినటువంటి ఫలితాలను పొందుతున్నారు గురు పేర్చి అనేది గురు స్థానం సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్రిది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురు ఎవరు ఆయనకు సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి రాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురువుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకి ఇంచే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి మగ జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఏంటిన్న అర్హత ఈయన పొజిషన్ ఏంటంటే దేవ గురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఈ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం సరే ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచ దేశంలో నివసించే మిత్రులారా మీరు గురు భగవానునే రాసిన ఆదురుగా పొందినటువంటి మిత్రులారా చాలా ప్రేమ ఆప్యాయత కలిగిన వారుగా ఉంటారు మీకు యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది ఈ యొక్క గురు భగవాను యొక్క మార్పు ఆ గురు పేరు ఎలా ఉండబోతుందంటే ఈ సంవత్సరం మీకు గ్రహస్థితి ధనవాకు స్థానం నుండి ధైర్య స్థానానికి మారుతున్నారు సప్తమ స్థానం భాగ్యస్థానం నుండి లాభ స్థానంలోకి మారుతున్నారు ఈ ధైర్య స్థానంలో నుండి మారుతున్న ఈ గురు భగవాను వల్ల మీరు అనుకున్నదంతా కూడా సాధిస్తారు మనసులో ప్రశాంతత వస్తుంది మీకు ఆదాయంకి వ్యయానికి పొంతలు లేకుండా లాభాలు అవకాశాలు ఉన్నాయి చిన్న చిన్న వాగ్వివాదాలు వచ్చినా ఇంటిలో జాగ్రత్తగా అధిగమిస్తారు చేసే వృత్తిలో స్ట్రైట్ ఫార్వర్డ్ ధనం మీకు ఉంటుంది దానివల్ల కొంచెం నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కొత్త ఆపర్చునిటీస్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది దాన్ని చక్కగా ఉపయోగించుకోండి కొందరు వదిలేసినటువంటి కార్యక్రమాన్ని మీరు మొదలు పెడతారు అది దిగ్విజయం పొందే అవకాశాలు ఈ సమయం ఉంది వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం అని చెప్పచ్చు మీ యొక్క మనోబలంతో ఎన్నో ఏండ్లుగా ఆటంకం ఉన్నటువంటి వివాహం అంతా కూడా తొలగిపోయి తిరుగుతుంది ఈ యొక్క ప్రేమ వ్యవహారాలు అవకాశం ఉన్నాయి విదేశాలకి వెళ్ళాలనే అవకాశం ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు అది చదువుగా ఉండొచ్చు వృత్తిపరంగా ఉండొచ్చు ఉద్యోగపరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి విదేశాలు సముద్రం దాటే యోగం మీనరాశి వారికి వచ్చేసింది పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తిపాస్తులు వచ్చే అవకాశం ఉన్నాయి దాని ద్వారా కోర్టు వ్యవహారాలు ఉంటే తొలగిపోతాయి రాజకీయ నాయకులకి మిశ్రమం అవకాశం ఉంది ఇబ్బంది ఉంది ఇబ్బంది ఉంది అవకాశం ఉంది ఇలా ఉన్నాయి కార్యకర్తలని కలుపుకొని ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితం చెప్పచ్చు కొత్త పెట్టుబడులు ఏది పెట్టకండి కొత్త వ్యాపారాలు ఏం చేయకండి ఉన్నదే చాలు తల్లిదండ్రుల నుంచి సంక్రమించే ఆస్తివాస్తులకి కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే అన్నదమ్ములు అక్కదండ కూర్చొని మాట్లాడుకొని అవి కూడా పరిష్కరించుకుంటారు ప్రయాణాలు చేసినప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి పిల్లలకి మంచి ఆదాయం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగస్తులకి పై అధికారుల నుంచి ప్రశంసలు కింద అధికారుల నుంచి కింద వాళ్ళ దగ్గర నుంచి మిశ్రమ ఫలితాలు పొందుతున్నారు కోర్టు వ్యవహారాలు వాణిజ్యం ఏమైనా ఉంటే కూడా గెలిచే అవకాశాలు మిశ్రమంగా ఉంది కొంతమందికి ఉద్యోగస్తులకి ఉద్యోగం తొలగే అవకాశం కూడా ఉంది జాగ్రత్త లేదా ఉన్న ఉద్యోగాన్ని వదిలి ఇంకొక ఉద్యోగానికి వెళ్ళి స్థానం చల్లడం మారి అలా అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి కొత్త ఒప్పందాలకి ఏది కూడా అగ్రిమెంట్స్ వేసేటప్పుడు డాక్యుమెంట్స్ ఒక్కసారికి పదిసారి చదివి బ్యాంక్ లోన్కి వెళ్ళినా చిట్ ఫండ్కి వెళ్ళినా లేదా ఏమైనా అగ్రిమెంట్ చేసిన ఒకసారికి ఎంట్రీ పాలసీ ఎలా ఉంది ఎగ్జిట్ పాలసీ కూడా అలా చూసుకొని బయటకు వెళ్ళండి మీకు రావాల్సినటువంటి డెట్స్ ఆ అప్పులన్నీ కూడా త్వరగా తీరే ఉన్నాయి మీరు ఇవ్వవలసిన అప్పులు కూడా తీర్చే అవకాశాలు కూడా సంవత్సర ద్వితీయంలో బాగా ఉంది వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఉండాలి అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి వైద్యపరమైనటువంటి కొంచెం సూచనలు ఉన్నాయి సర్జరీలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ఆభరణాలు కొనే అవకాశాలు ఉన్నాయి వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి గృహ ప్రవేశ అవకాశాలు కూడా ఉన్నాయి ఓవరాల్ కళాకారులకి చాలా బాగుంటుంది టీవీ ప్రింటింగ్ మీడియా వాళ్ళకి బాగుంటుంది ఐటీ రంగం వారికి బాగుంటుంది వ్యవసాయదారులకి బాగుంటుంది అప్పుల బాధల నుంచి తొలగడానికి కాస్త స్ట్రెస్ ఉంటుంది ఓవరాల్ మిశ్రమంగా ఉందని చెప్పచ్చు మీ యొక్క సంపూర్ణ జాతకం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురులను సంప్రదించి మీ జాతకాన్ని తెలుసుకోండి ఇంకా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింది నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకూడదు సరే ఈ మీనరాశి వారికి శని భగవానుడు బాగాలేదు కాస్త గురువు మిశ్ర భగవానుడు ఏం చేయాలి పరిహారం ఒక సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి పాలాభిషేకం చేయండి ఒక పదహారు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయండి సద్గూరవే నమ అని పారాయణం చేయండి మే ఒకటో తారీఖున బృహస్పతి దేవాలయానికి వెళ్ళి మీ యొక్క వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి మళ్ళీ చెప్తున్నాను ఈ యొక్క జాతకం చూడగానే మీకు ఏదో గొప్ప జరిగిపోతుంది మాత్రం ఊహించుకోకండి మీ యొక్క కర్మఫలం ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది మేము చెప్పే ఈ యొక్క రాశి ఫలితాలని గోచార స్థితిని బట్టి యూనివర్సల్ గా చెప్తున్నాం మీ జాతకానికి పన్నెండు రాసుల వాళ్ళకి కూడా ఇది నలభై శాతం మాత్రమే వస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతం ద్వారా సంపూర్ణంగా వస్తుంది ఇంకను ఈ ద్వాదశ రాసుల ద్వారా ఈ గురు పేర్చి చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీని ఆదరిస్తున్నటువంటి ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదర్శిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇస్తాం మీరు మా యొక్క ఛానల్ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు మాకు కనబడుతుంది ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి అలా క్లిక్ చేయండి ఇంకా ఎన్నో కార్యక్రమాలని నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం మీరందరూ కూడాను ఈ యొక్క ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడాను ఈ ప్రపంచం అంతా కూడా ఈ గురు పేర్చి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం అష్టాదశ శాస్తా దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళిగిరి స్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో తీర్థానికి దగ్గరగా జీవకోణ అనే ప్రాంతంలో మన దేవాలయం ఉంటుంది అందరూ వచ్చి దర్శనం చేసుకోండి జీవితంలో రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలం అంత అద్భుతమైనటువంటి ఆ జీవ నది పడుతున్నటువంటి ఆ జలపాతం పడుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయం భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము విజయోస్తు వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం బ్రహ్మశ్రీ వెంకటేష్ శర్మ గురుస్వామి అక్కడ ఒక నిమిషం అక్కడి ఇది అయిపోయిందా ఇక గత కొన్ని రోజులుగా మనం కరంగాలి మాల గురించి మనం చెప్తున్నాం కరంగాళిమాల ఈ యొక్క ఎంత వేసుకుంటే మంచిదా చెడుదా ఈ మార్కెట్లో చెప్తున్నారు ఇది అవసరమా లేదా దీనివల్ల ఫలితాలు ఏమైనా ఉన్నాయంటే వెస్టర్న్ గాడ్స్లలో వచ్చినటువంటి ఒక చెట్టు నూట యాభై సంవత్సరాలు దాటిన తర్వాత దానికి సెంటర్ స్టెన్స్తో నుంచి తీసినటువంటి తయారు చేసినటువంటి మాల కరంగాళి మాల ఈ కరుగాలి మాల పూర్వకాలంలో చూస్తే పెద్ద పెద్ద దేవాలయాలకి పెద్ద పెద్ద భవనాలకి అంతా కూడాను కూడా ఇదే వేస్తారు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది దీన్ని వేసుకోవడం వల్ల అంగారక గ్రహ దోషం సంతానం లేని వారికి సంతానం లేని ఇవన్నీ కూడా జరుగుతుంది శరీరంలో నర్వస్ సిస్టమ్స్ అంతా బాగుంటుంది ఐశ్వర్యం లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది అద్భుతమైనటువంటి ఫలితాలు శత్రు జయం వ్యాపారంలో విజయం ఇంతకు దీని అంతా కూడా ఎవరైనా సెలబ్రిటీస్ లేదా పెద్ద పెద్ద సినిమా వాళ్ళు రాజకీయ నాయకులు వేసుకునే కాదు అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మా పూజా ద్రవ్యం ఎయిటీన్ అనే ఒక సంస్థ హైదరాబాద్ అప్చి కూడా స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో మన సంస్థలో భక్తుల అందరి కోసం ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి విత్ సర్టిఫైడ్ ఒరిజినల్ సర్టిఫికేషన్తో సహా జర్మాలజీ సర్టిఫికేషన్తో సహా ఈ కరంగాళి మాల అనేది అందుబాటులో ఉంది కావలసిన వారు సంప్రదించండి మా నంబర్కి ఫోన్ చేసి తప్పకుండా మీకు ఆ కరంగాళి మాలను పొందండి సకల ఐశ్వర్యాలను పొందండి కుబేరుని యొక్క చూపు కూడా లక్ష్మీదేవి యొక్క చూపు కూడా మీకు పొందుతుంది అన్ని రకాలుగా దిగ్విజయం పొందుతారు నమస్కారం